జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమ శివాయ. మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయము. సుధర్ముడు తండ్రిని చేరుట. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయము. సుధర్ముడు తండ్రిని చేరుట. పాపం ఆ బాలుని జాతకము ఎటువంటిదో గాని తల్లి అడవిలో పులిచే చంపబడింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక ఆ పిల్లవానిని దీన రక్షకుడగు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసిపోయి నిద్రపోయాడు. అక్కడొక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనికే అపాయము కలుగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయమే లేచినప్పటికీ అడవిలో ఏకాంతంగా నున్నందున భయపడి బిగ్గరగా ఏడ్చినాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఇచ్చుచుండెడివి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండెనో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజలు చేయుచు కాలము గడుపుచుండెను. అలా పెరుగుతూ పన్నెండేండ్ల ప్రాయం గల వాడయ్యెను. ప్రతిదినము తులసి పూజ, భగవన్నామ స్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థించుచు ఒక్కొక్కప్పుడు విరక్తుడై, ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికెందుకు అని దుఃఖించుచుండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవట్లు విచారింపకుము. ఈ సమీపముననే ఒక కోనేరు ఉన్నది. మాఘమాసం ప్రవేశించినది. అందుచే నీవా సరస్సులో స్నానం చేసిన ఎడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమగును అని పలికిన మాటలు ఆకాశం నుండి వినిపించినవి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరంనకు వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని స్తుతించెను. ఈ బాలుని నిష్కలంక భక్తికి, నిర్మల హృదయానికి శ్రీ లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేమి కావలయునో కోరుకొనుము అని అనగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలన చేయువారెవరైనను లేరు. పుట్టినది మొదలు కష్టములే తప్ప సుఖమన్నది ఎరుగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నది. కావున మీ సన్నిధానమునకు నన్ను తీసుకొని పొండు, మరేమియూ అక్కర్లేదు అని ప్రార్థించెను. ఓయి రాజనందన, నీవు ఇంకనూ భూలోకమునందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరమున్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి, నీ కన్నతల్లిని గురించి బెంగతో ఉన్నాడు. కావున నీవు నీ తండ్రి వద్దకు పోయిరమ్ము అని చెప్పి ఆ కొలను సమీపమున తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపెను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయినదో, పుట్టిన బిడ్డ ఏమాయనో అని తన రాజ్యమంతయు వెతికించి తానును వెతికి వారి జాడ తెలియనందున విచార మనస్కుడై రాజకార్యములు చూడకుండెను. అటువంటి సమయమున మునివెంట కుమారుడు వెళ్ళెను. రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతము తెలియజేయుసరికి సులక్షణ మహారాజు అమితానందభరితుడై బాలుని కౌగిలించుకొని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకము చేసెను. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, magha పురాణం ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.